INQUILABTV prime time news కి స్వాగతం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, సంక్షేమ పథకాల రథసారథి దివంగత డాక్టర్ వైయస్ రాజశేఖరరెడ్డి మరపురాని మహానేత అని, ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో చెరగని సంతకం వైయస్ఆర్ అని వైయస్ఆర్ సేవాదళ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, తుని నియోజకవర్గ పరిశీలకులు, కాకినాడ జిల్లా జేసీఎస్ కన్వీనర్ ఒమ్మి రఘురామ్ అన్నారు. నేడు వైయస్ఆర్ 75వ జయంతిని పురస్కరించుకుని ఆయన ఆధ్వర్యంలో ఘనంగా జయంతి వేడుకలు జరిపి పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ముందుగా జగ్గంపేటలో వారి స్వగృహంలో జగ్గంపేట జడ్పీటీసీ ఒమ్మి బిందుమాధవి వైయస్ఆర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. తదుపరి రఘురాం పలు చోట్ల వైయస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కేక్ కట్ చేసి పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, వైయస్ఆర్ అభిమానులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా రఘురాం మాట్లాడుతూ వైయస్ఆర్ రాష్ట్ర రాజకీయాల్లో సుపరిపాలన చేసి ఎందరికో ఆదర్శంగా నిలిచిన అలుపెరగని నేత అని, గొప్ప పోరాట యోధుడని, ముఖ్యమంత్రిగా పేదల మొహంలో చిరునవ్వులు చూడాలని ఎన్నో సంక్షేమ పథకాలు అమలు పరిచిన ముఖ్యమంత్రి అని కొనియాడారు. పేదలకు ఆరోగ్యశ్రీ ద్వారా ఉచిత వైద్యం అందించి 108, 104లు ప్రవేశపెట్టి ఎందరో ప్రాణాలు కాపాడిన నిజమైన డాక్టర్ వైయస్ఆర్ అన్నారు. జగ్గంపేట ప్రభుత్వ హాస్పిటల్లో రోగులకు పళ్లు పంచిపెట్టారు. ప్రభుత్వం జగ్గంపేట ప్రత్యేక అవసరాలు గల పిల్లల స్కూల్ భవిత పాఠశాలలో పిల్లలతో కేక్ కట్ చేయించి వేడుకలు జరిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీలు గొల్లపల్లి శ్రీనివాస్, చెరుకూరి జయరాజు, మండల సేవాదళ అధ్యక్షులు కిలపర్తి వీరబాబు, పార్టీ నాయకులు కొట్టు శివరామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రులు డాక్టర్ వైయస్ఆర్, జోహార్ డాక్టర్ వైయస్ఆర్, జోహార్ డాక్టర్ దివంగత నేత డాక్టర్ వైయస్ఆర్.
Okay sir.
జోహార్ దివంగత నేత డాక్టర్ వైయస్ఆర్, జోహార్ దివంగత నేత డాక్టర్ వైయస్ఆర్, జోహార్ డాక్టర్ మహానేత వైయస్ఆర్.
Ninth class మేము అక్కడ ఎన్రోల్ చేసుకుని
ఎన్రోల్ చేసుకుని
దానివల్ల
నిలబడండి, మీ ఇద్దరు కూడా నిలబడండి.
పర్లేదు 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 పర్లేదంట.
ఆగు రావు, ఒక్క నిమిషం.
వాళ్ళు ఏం చేసినా బాగానే ఉంటారు.
ముందుకు రావయ్యా బాబు.
రోజు ప్రీతమ నేత, మరుపులేని మహానేత, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జన్మదినాన్ని పురస్కరించుకొని జగ్గంపేట నియోజకవర్గ కేంద్రంలో మరి మహానేతకి ఘనంగా నివాళులర్పించేటటువంటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఆంధ్ర రాష్ట్రంలో ఒక చెరగని సంతకం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి ఆయన 6 సార్లు శాసనసభ్యుడిగా, 4 సార్లు పార్లమెంటు సభ్యుడిగా ఎన్నిక కావడంతో పాటుగా మరి ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి సంక్షేమం అంటే ఏంటో చూపించినటువంటి మహానేతగా, మరి ముఖ్యంగా పేదల బాగు కోసం, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఆయన చేసినటువంటి పరిపాలనా విధానం మరి ఏ ముఖ్యమంత్రి కూడా ఈ రాష్ట్రంలో చేయలేనటువంటి విధంగా పరిపాలన చేశారు. పేదలకి ఇల్లు నిర్మించటం కానీ, లేదా ఫీజు రియంబర్స్మెంట్ పథకం ద్వారా విద్యార్థులకు చదువులు చెప్పించటం కానీ, మరి ముఖ్యంగా ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టి పేదలకి ఎవరికి ఏ రకమైనటువంటి వైద్యపరమైనటువంటి అవసరాలు ఉన్నా, ప్రమాదాలు జరిగినా, గుండె ఆపరేషన్ చేయించాలన్నా సరే గతంలో అప్పులు చేసి మరి చితికిపోయేటటువంటి పరిస్థితి లేకుండా రాష్ట్రంలో ఎటువంటి ఇబ్బంది వచ్చినా పేదలకి మేలు చేసేటటువంటి ఆరోగ్యశ్రీ పథకం, ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా ఎందరో డాక్టర్లు, ఇంజనీర్లుగా మరి విద్యను అభ్యసించినటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో మరి రాజశేఖర రెడ్డి గారు తెలియనటువంటి వ్యక్తి, మరి ఆయన్ని పేదలు ఒక గుండెల్లో ఒక దేవుడిగా పెట్టుకొని మరి ఎంతోమంది ఆయన ప్రమాదవశాత్తు విమాన ప్రమాదంలో చనిపోతే వందల కొలది రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలు ప్రాణాలు అర్పించినటువంటి మహానేత రాజశేఖర రెడ్డి గారు. మరి అటువంటి రాజశేఖర రెడ్డి గారిని స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని పేదలకు మేలు చేయాలనేటువంటి ఆలోచనతో ఆయన చేసినటువంటి పరిపాలన విధానాన్ని కొనసాగిస్తూ మరి ఆయన వారసుడు జగన్మోహన్ రెడ్డి గారు, మరి రాజశేఖర రెడ్డి గారు సంక్షేమానికి ఒక్కడుగేస్తే జగన్మోహన్ రెడ్డి గారు 2 అడుగులు వేసి పరిపాలన చేసినటువంటి పరిస్థితి కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలందరికీ కూడా తెలుసు. ఈరోజు రాష్ట్రంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి చెందారనంటే పేద ప్రజలందరూ ఓడిపోయినటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. అది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇప్పుడు జరుగుతున్నటువంటి 1 నెల 15 రోజుల పరిపాలనలోనే ఏం కోల్పోయారు ఈరోజు రాష్ట్రంలో అనేటువంటి విషయం పేద ప్రజలందరికీ కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి.
మరి గాంధీజీ కళ్ళకన్నటువంటి గ్రామ స్వరాజ్యం తీసుకురావాలని సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి మరి నేరుగా ఇంటి ముందే పరిపాలన చేసేటటువంటి విధానాన్ని మరి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తే మరి దాన్ని ఏ రకంగా నీరుగారుస్తున్నారో కూడా ఈరోజు మనందరం కూడా చూసాం. సచివాలయంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు ఈరోజు వాలంటీర్ పాత్ర పోషించేటటువంటి పరిస్థితికి వచ్చారు. వాలంటీర్లను
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.